ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియో అయితే కనుక ముందు సేవ్ చేసి అయితే పెట్టుకోండి. ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉభయ తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో ఉంటుంది ఈ గిరిజన దేవతాలయం. మీకు దూరంగా పాములాగా కనిపిస్తుంది కదా, ఆ శ్వేతనాగ్ అనమాట. ఇక్కడ గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం అని చాలా ఫేమస్. ఈరోజు ఆలయంలో అమ్మవారి దర్శనం మళ్ళీ కలిగిందనమాట. ఇంతకుముందు మన వీడియోలో కూడా నేను ఒకసారి చూపించాను, అమ్మవారు పాము రూపంలో ఇక్కడ ఉంటారని చెప్పి. నిజరూప దర్శనం కూడా చాలా మంది లక్కీయెస్ట్ భక్తులు అంటే అదృష్టవంతులైన భక్తులకు జరుగుతూ ఉంటుంది అనమాట. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో చూస్తూ ఉంటే, అలాగే ఇక్కడికి ఈ టెంపుల్కి రీసెంట్గా నితిన్ గారు వాళ్ళ టీం అంటే ఇక్కడ మూవీ డైరెక్టర్స్ వాళ్ళందరూ కూడా అమ్మవారి టెంపుల్కి రావడం అయితే జరిగింది. ఇక్కడ అమ్మవారు శ్వేతనాగ రూపంలో దర్శనం ఇవ్వడం అనేది ఎంతో స్పెషల్ అనమాట. చూస్తున్నారు కదా, గిరిజన దేవతగా, కొండ బిడ్డల దేవతగా ఈ తల్లి చాలా సత్యం గల తల్లి. ఇక్కడికి హైదరాబాద్, వరంగల్, అలాగే ఇటు శ్రీకాకుళం నుంచి కూడా భక్తులు వస్తూ ఉంటారు. రెండు తెలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంటుంది ఈ అమ్మవారి ఆలయం. అడవుల నడుమ కొండ కోనల మధ్యలో నుంచి నిత్యం ఇక్కడ వాటర్ అయితే కనుక దారలాగా పడుతూనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.